కోసం సిద్ధం అనే కార్యక్రమంలో మనమందరం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ మనం ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధం అనే కార్యక్రమం ద్వారా మనం మన నియోజకవర్గం నుంచి ముందంజలో ఉన్నాం. ఈ ముందంజ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పనుల్ని ప్రజల్లోకి మనం ముందు ముందుకెళ్లి తీసుకెళ్లాలంటే ప్రతి ఒక్కరు కూడా nine six one two zero nine six one two zero అనే నంబరుకు ఫోన్ చేసి మిస్డ్ కాల్ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటున్నాను. మన నాయకుడు, మన పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పెట్టిన మేనిఫెస్టో ఉన్నటువంటిది ninety six point two four percent పెట్టిన పథకాలన్నీ కూడా పూర్తి చేశారు. పూర్తి చేయడమే కాకుండా ప్రజలకు ఏదైతే ఒకటి అర చేయలేనిది కూడా కూలంకుషంగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ పథకాలన్నింటినీ ఏ విధంగా పూర్తి చేశారనేది మన కార్యకర్తలు, మన నాయకులు, మన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన అనుబంధ విభాగం సంబంధించిన అందరూ కూడా ప్రజల్లోకి దీన్ని బ్రహ్మాండంగా తీసుకెళ్లారు. మరింత ఉత్సాహంతో ఈ ఏడు రోజులు కూడా ప్రజల్లోకి మనమందరం నిత్యం ప్రజల మధ్య తిరుగుతూ ప్రజలకు మనం చేసిన పథకాలన్నీ కూడా ఇంకొకసారి వివరిస్తూ అనునిత్యం మనం ప్రజలకు అనుసంధానమై ఉండాల్సిందిగా ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని, ప్రతి మహిళని అందరినీ కోరుకుంటున్నాం.